ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన VEMULAWADAలో అయ్యప్ప స్వామి అన్నదాన చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో అయ్యప్ప దీక్షా స్వాములకు నిత్యాన్నదానం కార్యక్రమాన్ని శనివారం ప్రారంభించారు. 40 మంది అయ్యప్ప స్వామి భక్తులు దీక్షా స్వాములు చారిటబుల్ ట్రస్ట్ గా ఏర్పడి పట్టణంలో అయ్యప్ప దీక్షా స్వాములకు మరియు వేములవాడ రాజరాజేశ్వర స్వామి క్షేత్రానికి వచ్చే దీక్షా స్వాములు వారి కుటుంబ సభ్యులకు ప్రతిరోజు మధ్యాహ్నం 12:30 నుంచి 3 గంటల వరకు అన్నదానం భిక్ష కొనసాగుతుందని పేర్కొన్నారు. డీఎస్పీ ఆఫీస్ పక్కన రెడ్డి సంఘం భవనంలో అన్నదాన కార్యక్రమం కొనసాగుతుందని అయ్యప్ప దీక్షా స్వాములు సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే, అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే, ఓం శ్రీ స్వామియే, అభిషేక ప్రియనే, అభిషేక ప్రియనే, ఓం శ్రీ స్వామియే, అన్నదాన ప్రభు.
ఓం నమః శివాయ. స్వామి శరణమయ్యప్ప. మరి ఈరోజు ఎంతో ఆనందించదగ్గ విషయం, శుభదినం. VEMULAWADAలో అయ్యప్ప దీక్ష తీసుకునే దీక్షాపరులందరికీ కూడా శివదీక్షా స్వాముల వలె ఈరోజు ఒక ట్రస్ట్గా ఏర్పడి అన్నదాన అయ్యప్ప స్వామి అన్నదాన చారిటబుల్ ట్రస్ట్గా ఏర్పడి ఒక 40 మంది మరి ముందుకు వచ్చి మొదటి ధైర్యంగా వాళ్ళు వెన్నుదన్నుగా నిలబడి ఈరోజు అయ్యప్ప స్వాములకు ఊరిలోనే భిక్ష ఏర్పాటు చేయాలనే ఆలోచనతోటి ఈరోజు డిఎస్పి ఆఫీస్ వెనకాల రెడ్డి సంఘ భవనం పద్మశాలి నిత్యాన్న సత్రం పక్కపొంటి మరి ఈరోజు ప్రారంభించుకోవడం జరుగుతుంది. మరి ఈ సందర్భంగా అందరు కూడా పెద్ద ఎత్తున స్వాములందరూ కూడా దయచేసి మీరు ఇక్కడికి అందరూ కూడా పెద్ద ఎత్తున వచ్చి తీర్థప్రసాదాలు స్వీకరించి మరి స్వామివారి భిక్ష ఇది అయ్యప్ప భిక్షగానే భావించి అందరూ కూడా మరి ఇదే మొదటి రోజు కాబట్టి ఏమైనా లోటుపాట్లు ఉన్నా కూడా మీరు అందరు వచ్చి తెలియజేస్తే సరిదిద్దుకోవడానికి అవకాశాలు ఉంటాయి. ఇదే మొదటి సంవత్సరము. మరి అందరు స్వాములు అయ్యప్ప దీక్షా పరులు కూడా మీరు ఇట్టి భగవత్ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి భిక్ష స్వీకరించి, అలాగే ఇక్కడికి వేములవాడ దైవక్షేత్రం కాబట్టి ఈ క్షేత్రానికి వచ్చే ప్రతి ఒక్క స్వాములు వేరే ఊర్లకి వస్తారు కాబట్టి తీర్థయాత్రికులు కూడా వారందరికీ కూడా వేములవాడ పట్టణ వాసులు కూడా దయచేసి ఇట్టి సందేశాన్ని అయ్యప్ప స్వాములకు తెలియజేసి మరి వారు ఇక్కడికి భిక్షకు వచ్చే విధంగా అందరు సహకరించాలని వేములవాడ పట్టణ పురవాసులను కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం.
శ్రీ భూతనాథ సదానంద సర్వభూత దయాపర రక్ష రక్ష మహాబాహు శాస్త్రే తుభ్యం నమో నమః.
మండలకాల అయ్యప్ప స్వామి దీక్షాపరులకు వేములవాడ అయ్యప్ప చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో 40 మంది స్వాములము ఒక కమిటీగా ఏర్పాటు చేసుకొని అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాము. మాలాదారులు వేములవాడ పట్టణంలో ఉన్న అయ్యప్ప మాలాదారులతో పాటు శైవక్షేత్రమైన వేములవాడకు వస్తున్న అయ్యప్ప మాలాదారులకు వారి కుటుంబ సభ్యులు ఎవరు వచ్చినా వారందరికీ మధ్యాహ్నం 12:30 నుండి 3 గంటల వరకు ఇక్కడ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాము. పట్టణంలోని స్వాములతో పాటు పుర ప్రముఖులు, పట్టణవాసులు మీరు ఈ స్వామివారి కార్యక్రమంలో పాల్గొని స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించాల్సిందిగా అందరినీ అయ్యప్ప చారిటబుల్ ట్రస్ట్ ద్వారా కోరుతున్నాము. స్వామి
ఈ రోజు నుండి జనవరి 5 వరకు మధ్యాహ్నం 12 గంటల 30 నిమిషాలకు భిక్ష స్టార్ట్ చేసి మధ్యాహ్నం 3 గంటల వరకు ఇక్కడనే భిక్ష ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఎవరైనా ప్రతి ఒక్క స్వామి అందరికీ తెలియజేస్తూ ఇక్కడికి భిక్షకు వచ్చే విధంగా అందరూ సహకరించగలని స్వామి చరణం మన అయ్యప్ప ట్రస్ట్ ద్వారా మేము కోరుకుంటున్నాం.